నమః. ఇప్పటి వరకు కూడా మనందరం జరుపుకున్నటువంటి పూజా కార్యక్రమం యొక్క వివరణ. ఈ పూజా కార్యక్రమాన్ని హరిద్ర శృంగార్చన అని అంటారు. అనగా వివాహం కాని మగపిల్లలు శుక్రవారం రోజున, వివాహం కాని ఆడపిల్లలు మంగళవారం రోజున 9 వారముల పాటు భక్తి శ్రద్ధలతో పసుపు కొమ్ములతో అమ్మవారికి అర్చన జరిపించుకునేటువంటి కార్యక్రమమే హరిద్ర శృంగార్చన. తొలుతగా గణపతి పూజ చేసుకొని ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. తదనంతరం వేదంలో చెప్పినటువంటి వివాహ మంత్రంతో పసుపు కొమ్మలకి సంప్రోక్షణ కార్యక్రమము, తదనంతరం సంప్రోక్షణ అయినటువంటి పసుపు కొమ్మలకి యథాశక్తిగా పూజా కార్యక్రమం జరుపుకొని ఆ పసుపు కొమ్మల చేత అమ్మవారికి స్వయంగా మీ చేతులతో చేసుకున్నటువంటి అర్చనా కార్యక్రమమే హరిద్ర శృంగార్చన. చక్కగా ఈ పూజా కార్యక్రమాన్ని 9 వారం జరుపుకోవాలి. 9 వారం అయిన తర్వాత దేవస్థానం తరపున ప్రత్యేకమైనటువంటి హోమ కార్యక్రమం కూడా జరుగుతుంది. దానికి కూడా ఈ పూజా కార్యక్రమం వచ్చిన వారిని కూడా విచ్చేయాలి. ఈ పూజా కార్యక్రమం వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకి అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం వల్ల సకల శుభాలు చేకూరి మీరు అనుకున్నటువంటి కూడా చక్కగా జరగాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తున్నాము. నమస్కారం చేసుకొని చెప్పండి అందరూ. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జై శ్రీ బగలాముఖి బన్నమ్మ తల్లికి జై. శ్రీ బగలాముఖి బన్నమ్మ తల్లికి హరిద్రశృంగాధిష్టాన దేవతకు.